సినిమా సూపర్ అన్నా విజయ్ అన్నా. అన్నా అన్న ఒకసారి కలుస్తా కలుస్తానా అన్నా? అన్నా సూపర్ అన్నా విజయ్ అన్నా, విజయ్ అన్నా సూపర్ సినిమా అన్న. విజయ్ విజయ్ లైన్ విజయ్ అన్న, విజయ్ ఆ, మాట్లాడు అన్న.
నేను నేను మాట్లాడచ్చా?
విజయ్ అన్న ఒకసారి మాట్లాడన్నా. హలో హలో, వినిపిస్తలే వినిపిస్తలే. Hello speaker speaker hello.
అంటే ఇప్పుడే విన్నాం, గుండు కొట్టించుకుంటారా మీరు నిజంగానే?
నేను సినిమా ఏమైనా బాగా లేదంటే సగం గుండు కొట్టేసుకుంటా, సగం గుండు.
నువ్వు సగం గుండు కొట్టించుకుంటావేమో.
బాలేదన్నారు.
బాలేదా? కొట్టుకోవడానికి కత్తెర లేదు, బ్లేడ్ లేదు.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక ఫ్లాట్ గా వెళ్తున్న ఫీల్ వచ్చిందని, ఎక్కడ ఒక కంప్లీట్ ఒక బ్లాక్ బాస్టర్ సినిమా చూస్తున్న ఫీలింగ్ అయితే రాలేదు. ఫస్ట్ హాఫ్ లో చాలా లేపారు, ఎలివేషన్ సీన్స్ చాలా బాగా పడ్డాయి, అవి చాలా బాగున్నాయి. కానీ కానీ ఏంటంటే ఎండింగ్ వచ్చేసరికి వాళ్ళు ఏదైతే టూ పార్ట్స్ అని ఒక తీసుకుంటున్నారో దానివల్ల కంప్లీట్ గా సెకండ్ హాఫ్ మొత్తం కిల్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే విజయ్ దేవరకొండ ఆయన అన్నట్టు ఆయన స్క్రిప్ట్ విషయంలో ఎంత మిస్టేక్ చేస్తున్నా ఆయన చెప్తున్నారు. అదేంటంటే నాని గారిని కానీ లేదంటే వేరే వాళ్ళని కొంచెం ఆయన కొంచెం నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక ప్రాపర్ మూవీ చూస్తున్నప్పుడు కంప్లీట్ గా ఒక ట్వంటీ మినిట్స్ ఒకసారి లేదంటే హాఫ్ అన్ అవర్ ఒకసారి మంచి సీన్స్ పడేలా చూసుకోవాలి. ఇందులో సెకండ్ హాఫ్ అయితే దానివల్ల కంప్లీట్ గా బ్యాక్ ఫైర్ అయింది. కొన్ని హైలైట్ సీన్స్ అయితే కొంచెం కొంచెం పడింటే బాగుంటుంది.
బ్రో, ఇప్పుడు మీరు అట్లీస్ట్ యావరేజ్ ఉంది అన్నారు, కొంతమంది మూవీకి.